సార్, యూజువల్‌గా అంజనాదేవి గారు చాలా బాగా వంటలు చేస్తుంటారు. ఆ టేస్ట్‌ని మీరేమైనా మిస్ అవుతున్నారా ఈ డైటరీ కాన్షియస్‌లోకి వచ్చిన తర్వాత?
అప్పుడు ఎందుకు, అప్పుడప్పుడు తింటాం కదా. ఆ మా అమ్మగారు చేసే రెసిపీస్ అన్నీ కోడళ్ళందరికీ అమ్మమ్మ నేర్పించేసింది. మా వదిన గారు చేస్తారు బాగా, మా పద్మ చేస్తుంది. సో మా చెల్లెళ్ళకి వచ్చు. సో మేము ఎవరైనా మా అమ్మ వంటని త్రూ my wife వీళ్ళ ద్వారా మేము హ్యాపీగా తింటాం.
అంటే డైటరీ కాన్షియస్‌లోకి వచ్చారు కదా!
కానీ డైట్ ఖచ్చితంగా చేస్తాం. న్యూట్రిషనల్ వాల్యూస్, ఆ ఫుడ్ చాలా జాగ్రత్తగా తినాలి కూడా, ప్రతి వాళ్ళకి అవసరం కూడా.
Yes sir.
So అది ఫాలో అవుతాం అప్పుడప్పుడు అమ్మ వంటని.
అంజనాదేవి గారు చేసేట్లో మోస్ట్ ఫేవరెట్ ఏంటి సార్ మీకు?
మాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ బిర్యానీ బాగా చేస్తుంది, pulao and all non veg curries మా అమ్మ బాగా చేస్తుంది. వెజిటేరియన్ కూడా బాగా చేస్తుంది. బట్ మేమందరం చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ తిని పెరిగిన వాళ్ళం కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ నాకు అదే ఉంటుంది. ఇప్పుడైతే అది లేదు. ఇప్పుడు no, I'm okay with vegetarian or non vegetarian, ఏదైనా చల్తాయి హ్యాపీగా.